కానీ తేళ్ళు ఉంటాయి వర్షాకాలంగా. ఏ, ఇంకా బయలైన బల్లీలు ఉంటాయి, బల్లీలు. 15 కిలో ఉంటుందా ఒక రౌతు? 30 కిలో ఉంటుందా? 25 పక్క. Hi friends, welcome to Narsimlu Chary 9810. ఇంతకుముందు పెట్టిన వ్లాగ్ అయితే 800 మంది చూసారు. Very very thanks. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. డైలీ డైలీ ఇప్పుడైతే వారంలో రెండు పెడుతున్నా వీడియోస్, మూడు పెడుతున్నా. ఇక మీరు సపోర్ట్ చేసారు అనుకో, ఎంబడెంబడే డైలీ డైలీ పెడతా. మీరు ఒకసారి అయితే ఫాలో కొట్టండి. ఏ వర్షం వస్తుంది రే లడ్డు. ఆ, ఆ, ఆ. తడుస్తావు, తడుస్తావు. పాల ప్యాకెట్ ఆరోగ్య. అరే, చీర తీసుకున్నావా? గోల్డేనా?
గోల్డ్ లేకుంటే అంత పైసలు లేవా? బంగారం లేదు.
ఏ, పెద్దోళ్ళు, పెద్దోళ్ళు. అన్నం పడుతుంది. అంతే, అంతే.
నిజం ఇది.
అవు.
నాకు నిజం కావాలి.
జనం ఎవ్వరు లేరు కదా, జనం. టైం అయితే 9 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంత గేటికి పోయి చదవాలి. కడవరి పిల్లు ఉన్నాయి, కడవరి పిల్లు చెక్కాలి. చూడండి గాయ్స్, ఇదైతే ఇక్కడైతే వర్షం అయితే ఏం పడలే. నిన్న మొన్న వర్షం పడ్డది, కొన్ని నీళ్ళు వచ్చినాయి, నల్లగా బాగున్నాయి నీళ్ళు, లోతు కూడా ఏం లేదు ఇది. ఇక మా అమ్మకైతే చేను కాడ దించేసిన. ఫుల్గా వర్షం పడాలి కానీ దీనిపై నుంచి నీళ్ళు వస్తాయి. వచ్చే మంత్లో అయినా సరే ఖచ్చితంగా నీకు చూపిస్తా. ఒక్కటి 80 రూపాయలు కొట్టు కొట్టినాము నాన్ స్టాప్.
ఇంకా కూలి పని లేదంట, ఇంకేం మాట్లాడదు.
<laughs> మంచి వర్షం పడితేనేమి దాని పొంటి చేపలు పట్టుకుంటా అది పట్టుకుంటూ ఉంటారు. ఈసారి ఒక్క చేప కూడా కనబడతలేదే, ఉట్టేప్పుడు కనబడుతుండే కానీ మంచి వర్షం పడితే, ఆ? ఎక్కువ పడితే కూడా ఇబ్బందిగా. నువ్వు అసలు టైము ఖాతా పట్టేటప్పుడు మంచి పూత వచ్చేటప్పుడు దంచ దంచుతుంది చూడు వినాయక చవితిగా, అప్పుడు అప్పుడు మంచి దంచుతుంది. నేనైతే చేను కాడికి వచ్చిన, కొద్దిగా పని ఉండే గంపతోటి. ఇది ఎట్లా అంటే కొన్ని బొడి చేసిన, ఒక తోలకించి తీసుకొచ్చి బొడి చేసిన. చేను పక్కకు తోమల కాలువ పోయింది. అది నెక్స్ట్ వీడియో రేపైతే చూపిస్తా అది ఏం చేసినానో. రాళ్ళతోటి పత్తి మొలకలు వేసినాము, ఎలా అయినాయి చూడండి. ఇది మన పొలం కాదు, ఇట్లున్నాయి చూడండి పత్తి మొలకలు. వేరే చేను మా అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, చూపించడానికి కూడా సిగ్గు అవుతున్నది. ఈ మొలకలు అయితే చూసారు కదా, ఎన్ని రోజులు అంటే ఇప్పుడు సపోజ్ 20 రోజులు అయితే అవుతున్నది పక్కగా, అందుకోసమని అంత పెద్దగా అయినాయి. మా అయితే చిన్నగా ఉన్నాయి. పీతలు ఉన్నాయి ఇక్కడ. ఇదొక పీత, ఇదొక పీత. సాయంత్రం పూట 5 అవుతున్నది ఇప్పుడు మేయడానికి. ఇష్టం వచ్చినాయి తినుకుంటూ జరుగుతున్నాయి పీతలు ఈడ. ఎట్లా ఎంత మంచిగా ఉన్నాయో నల్లగా నీళ్ళు, చాలా అందంగా ఉన్నాయి నీళ్ళు అయితే. మస్తు కష్టపడుతున్నావు అబ్బా.
మామ.
కానీ తేళ్ళు ఉంటాయి వర్షాకాలంగా.
ఏం భయం మనకు?
ఏ ఇంకా బయలైన బల్లీలు ఉంటాయి. బల్లీలు 15 కిలో ఉంటుందా ఒక రౌతు?
30,
30 కిలో ఉంటుందా?
25.
25 పక్క. అప్పుడేం 15 కిలోలు ఉంటుండే. ఇంటి గోడ కోసం అని ఎంతగానో కష్టపడుతున్నాడు వెంకట్రావు. ఈ రోజు అయితే పని లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఏం చేసిన అంటే పీట చేసుకున్నా, ఒకటి చిన్న పీట చేసిన. చూడండి, ఇది ఒక చిన్న పీట. వచ్చిన కాడికైతే చేసేసిన మన పీట. మొత్తమేమో ఇక గిట్ల అయినాయి. మా ఎంట షీలు పెట్టినాం కదా, గిట్ల అయినాయి. మేము ఇంత పెద్దగా ఉన్నాయి కదా, మా ఏమో ఇట్లా అయినాయి. ఇగో రెండు ఆకుల మీద.
నాయి అట్లా లేసే గిట్లున్నాయి మరి.
లేకపోతే నీ అమ్మ.
లేచినప్పుడు లేసుంటే అట్లుంటుంది, లేచినప్పుడు లేవక ఇప్పుడు లేస్తున్నాయి.
ఫస్ట్ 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 పెట్టిన వాళ్ళవి బాగున్నాయి. ఆ ఎండాకాలంలో పెట్టిన వాళ్ళవి చాలా బాగున్నాయి పత్తి.
అప్పుడు మనం దొక్కలాలి.
నేను ఇరికినా, నేను తప్పతార 15 రోజులు ఎండ ముంగట రాత్రి రాత్రి నడిపించిన ట్రాక్టర్. అక్షంత లేవేడా?
అక్షంతలు పువ్వులే ఇక. అక్షంతలు తేవాలి పెద్ద మనిషి.
ఏదో పాట అది ఒకటి ఉండను.
ఎంతసేపు? మళ్ళీ గంట 2 గంటలు అయిపోతుంది.
ఓం శ్రీ వీర బ్రహ్మేంద్రాయ నమః.
లేచేతనంటే అగరబత్తులు ముద్ది.
ఏ చేసామా, మన పని మనం చేసుకుంటే తలగాలి.
అరే బ్రహ్మం బ్రహ్మం ఉన్నవే.
ఫోటోలు దొరికాయనుకుంటా బ్రహ్మంగారి. ఓం ఏం శివాయ బ్రహ్మణే నమః. శ్రీ పొద్దులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. బిర్యానీ చూడండి గాయ్స్. టైం ఏమో 4:30 అవుతున్నది. టైం అయితే 4:30 అవుతుంది. ఇక్కడ మా బావగారు ఉన్నారు, నిద్రపోతున్నాడు. పండుకోయ్యా మంచిగా నిద్ర పుచ్చుకుంటుంటివా. గట్టు మీదేమో దాగుతుండే ఓ పట్టిలా పోయినావా? ఫ్రెండ్స్ టైం అయితే 5 అవుతున్నది. నేనైతే చేను కాడికి వచ్చిన. కొన్ని తాళనేమో పొలం అంటారు, మాకేమో చేను చేను అని అలవాటు అయిపోయింది. వరి ఉంటేనేమో పొలం అని అంటారు. సన్న గాలి అయితే వస్తున్నది, మాటలు కూడా వినబడుతున్నాయో లేదో. ఒక మైక్ అయితే ఆర్డర్ చేసిన, 2-3 రోజులు చూపిస్తా. ఇవన్నీ పురుగులు ఉన్నాయి కదా, ఈ పురుగులన్నీ మొలుపు మొత్తం తింటాయి. ఇట్లా చంపేయాలి ఫ్రెండ్స్.
ఇవి బండారు పురుగులు, మొత్తం మొలుపు ఇట్లా తింటున్నాయి. పొలం దిక్కు అయితే ఎవరైతే లేరు, చూసారు కదా. 2 గంటలు 3 గంటలు అయ్యాయి, పని లేకుండే. ఇక ఇట్లా పొలం దిక్కు తిరిగినాం. మా పొలంలో ఎంత చిన్నగా ఉన్నాయో పత్తి మొలకలు చూస్తారా, చూడండి. ఇక ఇంత చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక ఇంత చిన్నగా ఉన్నాయి. టైం అయితే 8:30 అవుతున్నది. తానం చేసుకొని ఇప్పుడు గుడికి పోవాలి. ఇప్పుడు శనివారం. ఫ్రెష్ అప్ అయిపోయినాం, తానం అయితే చేసేసినాం. బండి ఈడ పెట్టేసిన, గుడికి పోవాలి అగరబత్తులు తీసుకుని. జై శ్రీరామ్, జై హనుమాన్. మొక్కు. చిన్న చిన్న పక్షులు, ఇక చిన్న చిన్న పక్షులు ఇక మంచిగా ఆడుతున్నాయి. గంట గంట అర్ధ గంట. పుంటి కూర, జొన్న రొట్టె. నమస్తే. మన్మడా అనాలి. మనమడా. మనమడా అంటే మనది అవుతుంది. ఇంత ఒక చాయ్ కాడ వస్తుండు నాకేనా చాయ్. పల్లెకైతే పోతున్నాం గాయస్, పనికైతే. డోర్ బిగింపులు గంట పడతాయేమో మరి, అర్ధ గంట. సీతాఫలకాయలు అవుతున్నాయి ఆడ కాయలు. 1 బజే అవుతున్నది.
పన్నీర్లో చార్ छह రకాల.
ఓన్లీ పన్నీరేనా?
పన్నీరే. ఏం చేస్తాం ఇక? ఓ, మీ అమ్మ మస్తు ఆదుకున్న గుండె చాలా పెద్దది. కానీ సరేనేది నేను షాక్ అయినా తెలుసా అని చెప్తే, గుండెలో బాధ పెట్టుకొని కూడా పని చేస్తున్నా అంటే. పన్నీరు. ఓ జైపాల్, చాయ్ పార్సల్, అల్లం చాయ్. వస్తున్నావా తాత? పని టైం అయితే అయిపోయింది. ఇప్పుడు పస్తానికి అయితే గాలి అయితే వస్తున్నది. మాట్లాడితే కూడా వినపడదంట ఒక్కొక్కరకు. చేనుకైతే వచ్చిన. సాయంత్రం పూట ఎంత మంచి లొకేషన్ అంటావా, పైసలు ఇస్తే కూడా తీసుకోలేని లొకేషన్. బాగుంది కదా లొకేషన్. ఇప్పుడు వర్షాకాలం మస్తు అందం అనిపిస్తుంది. ఒక్క డ్రోన్ షాట్ ఉంటే మస్తు చేయొచ్చు. మనతో డ్రోన్ లేదు. సన్నం చినుకు వస్తున్నది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యి. మన బండి. పక్షులు ఎట్లున్నాయి చూడు.
ఈ చినుకు చినుకులైనా సరే గంట 2 గంటలకు లీటర్ అవుతుంది, 2-3 లీటర్ అవుతుందా నీళ్ళు అట్లా చినుకు చినుకైనా సరే.
ఏమి?
పీర్ల పండుగ వచ్చింది కదా, మీకు దానికి ఏం సంబంధం లేదు, సప్పుడాక మీ పని మీరు చేయండి అంటే అడిగి ఏం చెప్పాలి.
ఆయన వస్తాడా?
ఎవరు కొత్త మేస్త్రి వస్తుండప్ప, దమా ఖరాబ్ చేస్తున్నాడు.
అవును.
వచ్చి కూర్చుంటాడు. ఈ టైం 9-8 గంటలకల్లా వస్తాడు. బస్సు ఉంటుంది, బండి లేదు, వచ్చి చేస్తుంటాడు.
వచ్చి చేస్తాడా?
వచ్చి చేసుడు చేసుడు.
మళ్ళీ ఎన్ని గంటలకు బంద్ చేస్తాడు?
6 గంటలకు బంద్ చేస్తాడు.
ఓ గుద్దాను.
6 అంటే 7 గంటల పని అవుతుంది లెక్క పెట్టు. పొద్దుగాల 10 గంటల నుంచి ఏమి గంతే.
ఏమన్నా ఇస్తారా ఎక్కువ?
పక్క ఊరే.
బస్కి వస్తాడా?
పోయేటప్పుడు ఇక బండి మీద ఏదైనా ఆటో దొరుకుతుంది వస్తాడు, లేకపోతే
వచ్చేటప్పుడు బస్కి వస్తాడు.
ఇప్పుడు ఏం పేరు?
సంజు.
ఏం పేరు?
సంజురెడ్డి.
సంజరెడ్డి కర్రా బేట. అరే అలిగినావా? <laughs>